Abhyasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఎపిసోడ్ వర్ణమాలతో ప్రారంభం చేస్తున్నాం. తెలుగులో వర్ణమాల అంటే తెలుగు అక్షరాలు ఎన్ని ఉన్నాయి అనే దాని మీద ప్రాచీన కాలం నుండి ప్రాచీన కవులు, రచయితలు ఒక రకమైన వర్ణమాలను ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే ప్రాచీన కవిత్వం అంతా కూడా సంస్కృతంలో, గ్రాంధికంలో ఉండేది కాబట్టి వాళ్ళు 56 అక్షరాలు ఉన్నటువంటి వర్ణమాలను ఉపయోగించడం జరిగింది. 20వ శతాబ్దం వరకు ముందు వరకు ఈ వర్ణమాల ఉపయోగంలో ఉంది. 21వ శతాబ్దంలోకి వచ్చేసరికి కొన్ని అక్షరాలని వాడుకలో లేకపోవటం వల్ల తొలగించి వాటిని 52 అక్షరాలుగా నిర్ధారణ చేయడం జరిగింది. ఇందులో కన్ఫ్యూజ్ ఏం లేకుండా మీకు సరళంగా వివరంగా మీకు రాసి చూపిస్తాను, చూడండి. ఇందులో ఆ నుండి క, ఖ, గ, ఘ, ఇ, చ, స, ఛ, జ, జ, ఝ, ఎణి, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న, ప, ఫ, బ. ఇది తెలుగు వర్ణమాల. ఈ వర్ణమాలలో ఉన్నటువంటి ఈ అక్షరాల్లో లు లు అనేవి ఉన్నాయి. అసలు మనం వాటిని పూర్తిగా 21వ శతాబ్దంలో తీసేసాం, అసలు వాడటం లేదు కాబట్టి అది రాయలేదు. ఇక ఇందులో ఉన్నటువంటి అక్షరాల్లో కూడా మనకి వ్యవహారంలో లేనివి ఈ చా ఒకటి, ఈ జా ఒకటి, ఇవి రెండు కూడా మనకి వ్యవహారంలో లేవు, వాడుకలో లేవు. ఇవి బ్రిటిష్ రచయిత సిపి బ్రౌన్ తన తెలుగు వ్యాకరణంలో, తన తెలుగుకు సంబంధించిన వాటి గ్రంథాల్లో ఆయన ఈ అక్షరాలని ఉపయోగించాడు. అందుకనే వీటిని బ్రౌన్ అక్షరాలు అని అంటారు. ఇప్పుడు ఇవి వాడుకలు లేవు కాబట్టి వీటిని మనం లెక్కలోకి తీసుకోవట్లేదు. ఇవి ఇక్కడి నుంచి ఆ వరకు, ఈ అహా వరకు ఉన్నటువంటివి, ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటివి అచ్చులు అంటాం. ఇవి 14 అక్షరాలు. ఈ 14 అక్షరాలని అచ్చులు అంటాం. ఈ కా నుండి హా వరకు వీటిని హల్లులు అంటాం. ఇవి 34 అక్షరాలు ఉంటాయి. 14 అక్షరాలు అచ్చులు, 34 అక్షరాలు హల్లులు. ఇందులో ఈ క్ష అనేది రెండు అక్షరాలు కలిసి ఉండటం వల్ల దీన్ని సంయుక్తాక్షరం అంటాం. ఇది అచ్చు కాదు, హల్లు కాదు. అందువల్ల ఇది సంయుక్తాక్షరం కాబట్టి ఇది అచ్చుల్లో హల్లుల్లో ఉండదు. ఇక ఈ బండిరా అనేది కూడా మనం పూర్తిగా వ్యవహారంలో లేదు. ఒకప్పుడు గుర్రం అన్నప్పుడు మనం ఈ బండిరాని వాడేవాళ్ళం ఇలాంటి అక్షరాలకు వచ్చినప్పుడు. ఇప్పుడు అలాంటి అక్షరాలు కూడా మనం లేవు కాబట్టి ఈ గుర్రం కూడా మనం సాధారణంగా ఈ రాతను రాస్తున్నాం. కాబట్టి ఇది కూడా వాడుకలో లేదు. కాబట్టి ఈ వర్ణమాలలో మొత్తం 56 అక్షరాల్లో లూళ్ళు లేదు, చా జా లేదు, ఇవి 4 లేవు. కాబట్టి మనకి నిజమైన వర్ణమాల 52 అక్షరాలు. దీనికి సంబంధించి మీకు అచ్చులెన్ని హల్లులెన్ని అనేవి నేను మీకు చెప్తాను. ఇది ఒకసారి మీరు స్క్రీన్ షాట్ చేసుకొని మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, తీసుకోండి. ఇక ఈ వర్ణమాలలో అచ్చులు, ఈ అచ్చులు 14 అక్షరాలు. ఈ 14 ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి ఈ 14 అక్షరాలని అచ్చులు అంటారు. ఈ అచ్చుల్ని ప్రాణములు అని, స్వరములని అంటారు. ఈ అచ్చులు స్వతంత్రంగా పలకబడేవి. ఇవన్నీ కూడా స్వతంత్రంగా పలకబడే వాటిని అచ్చులు అని అంటారు. ఈ స్వతంత్రంగా పలకబడే అచ్చులు రెండు రకాలు. వీటిని ప్రాణములని, స్వరములని అంటారు. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకోండి, నేను మళ్ళీ చెప్తాను.
ఈ అచ్చులు 4 రకాలు. ఏంటంటే, ఒకటి హ్రస్వములు, రెండు దీర్ఘములు, మూడు వక్రములు, నాలుగు వక్రతమములు. హ్రస్వములు. హ్రస్వములు అనేవి ఒక మాత్రా సమయంలో పలకబడేవి. ఒక మాత్రా సమయము అంటే ఒక్క క్షణకాలము, అంటే మనం కనురెప్ప వేసే కాలము. ఈ ఒక్క క్షణకాలంలో పలకబడేటువంటి అక్షరాలు హ్రస్వములు అంటారు. ఇవి 6. అవి ఆ, ఈ, ఉ, రు, ఏ. ఓ. ఈ ఆరింటిని హ్రస్వములు అంటారు. దీర్ఘములు. ఈ దీర్ఘములు అనే అక్షరాలు 2 మాత్రా కాలాలు. 2 మాత్రా కాలాలంటే 2 క్షణాల టైంలో పలకబడేవి. 2 క్షణాలు పడుతుంది పలకడానికి. ఏంటి అవి అంటే ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ. వీటిని దీర్ఘములు అని అంటారు. హ్రస్వములు, దీర్ఘములు. వక్రములు. వక్రములు అంటే వంకరగా ఉండే అక్షరాలు. వంకరగా ఏంటవి అంటే ఏ, ఏ, ఓ, ఓ. ఈ నాలుగింటిని వక్రములు అంటారు. ఇవి 6, ఇవి 4. వక్రతమములు అంటారు. వక్రతమములు అంటే బాగా వంకరుండేవి.
హ్రస్వములు అంటే చాలా చిన్నవి, అంటే ఒక్క క్షణకాలంలో పలకబడేవి ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ అనే అక్షరాలు. దీర్ఘములు అంటే రెండు క్షణకాలాల్లో పలకబడేవి ఆ, ఈ, ఊ, రు, ఏ, ఊలు. వక్రములు అంటే వంకరగా ఉండే అక్షరాలు ఏ, ఏ, ఓ, ఓ అనేవి. వక్రతమములు అంటే బాగా వంకర ఉండేవి. ఇవి ఐ, ఔ అనేవి. ఈ వక్రతమములు ఈ ఐ, ఔ అనే ఈ రెండు అక్షరాలని సంస్కృతంలో ప్లుతములు అని కూడా అంటారు. ప్లుతములు. ఈ వక్రతమములు, హ్రస్వములు, దీర్ఘములు, వక్రములు, వక్రతమములు అనే ఈ నాలుగు రకాలు అచ్చులకు సంబంధించినటువంటి అక్షరాలు. ఇక హల్లులు. హల్లులు. ఈ హల్లులు మొత్తం అక్షరాలు 34. ఇవి కా నుండి అళా వరకు ఉంటాయి. ఈ కా నుండి అళా వరకు ఉన్నటువంటి మొత్తం అక్షరాలు 34 అక్షరాలు. ఈ హల్లులు అంటే ఏంటంటే ఇవి స్వతంత్రంగా పలకబడవు. ఇవి ఎలా పలకబడతాయంటే అచ్చుల మీద ఆధారపడి పలకబడతాయి కాబట్టి వీటిని హల్లులు అంటారు. అంటే ఇవి పలకాలి అంటే ఖచ్చితంగా ముందు మనకి అచ్చు, ఈ అక్షరంతో అచ్చు కలిస్తేనే ఆ హల్లుని మనం పలకగలుగుతాం. కాబట్టి ఇవి స్వతంత్రములు కావు, అచ్చుల మీద ఆధారపడి పలకబడేవి. ఈ హల్లులు వీటిని ఒక రకమైనటువంటి అచ్చుల మీద ఆధారపడి పలకబడేవి కాబట్టి వీటిని వ్యంజనములు అని, ప్రాణులు అని అంటారు. స్వతంత్రమైనవి ప్రాణములు, ఆధారపడినవి ప్రాణులు. ప్రాణముల మీద ఆధారపడతాయి కాబట్టి వీటిని ప్రాణులు అంటారు. అచ్చుల మీద ఆధారపడ్డాయి కాబట్టి వీటిని వ్యంజనములు అంటారు. ఇవి రెండు రకాలు హల్లుల్ని ఈ రెండు రకాలుగా మనం పిలవటం జరుగుతుంది. ఇది కూడా స్క్రీన్ షాట్ చేసుకోండి. హల్లులు 34, కా అక్షరం నుండి అలా వరకు ఉన్నటువంటి 34 అక్షరాలని హల్లులు అంటారు. వీటినే వ్యంజనములని ప్రాణులని కూడా అంటారు. ఇది మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ హల్లులు 6 రకాలు. ఒకటి పరుషములు, 2 సరళములు. 3 స్థిరములు. 4 ధృతం. 5 అనునాసికములు. 6 ఊష్మములు. హల్లులు 6 రకాలు: పరుషములు, సరళములు, స్థిరములు, ధృతము, అనునాసికములు, ఊష్మములు అనే ఈ 6 రకాలు హల్లులు. ఈ 34 అక్షరాల్లోనే ఇవన్నీ వస్తాయి మనకి. పరుషములు అంటే కఠినంగా పలకబడేవి, వీటిని కచట తపలు అంటారు. ఇవి 5 అక్షరాలు. ఎందుకంటే వీటిని కఠినంగా పలకడం అంటే క, చ, ట, త, ప అనేటువంటి ఒత్తి పలకవలసినటువంటి అవసరం వస్తుంది కాబట్టి వీటిని కఠిన పదములు లేదా పరుష పదములు అని అంటాం. సరళములు, గజడ దబలు, ఇవి చాలా తేలిగ్గా అంటాం. గజడ దబ. ఈ గజడ దబలు అనేవి తేలిగ్గా అనగలుగుతాం కాబట్టి వీటిని సరళ పదములు లేదా సరళములని అంటాం. ఇవి కూడా 5. ఇక స్థిరములు. ఈ స్థిరములు అనేవి స్థిరంగా ఉండేవి. ఒత్తు ఖా నుండి హా వరకు ఉన్న అక్షరాలు మొత్తం ఇవి 25 అక్షరాలు. ఈ 25 అక్షరాలను స్థిరములు అంటాం. ఎందుకంటే ఖ, ఘ అట్లా మనం స్థిరంగా పలుకుతాం. ఇవి స్థిరమైన అక్షరాలు కాబట్టి ఇవి 25 అక్షరాలు, వీటిని స్థిరములు అంటాం. ధృతము అనగా నకారము, నా అన్న ఒక్క అక్షరాన్నే ధృతము అంటాం. దీన్ని ఎక్కువగా పూర్వకాలంలో సంస్కృతంలో ఎక్కువ వాడేవాళ్ళు, సంస్కృత పద్యాల్లో ఎక్కువ వాడేవాళ్ళు. న్ న్ అనే నకారాన్ని ధృతము అంటాం. వచ్చన్ అనేటువంటిది, వచ్చన్ అనే దాని పదం వస్తుంది. ఆ పద్యంలో ఆ వచ్చన్ అనేది ఉపయోగించినప్పుడు ఆ న్ అనేది ధృతం అవుతుంది. ఇక అనునాసికాలు. అనునాసికాలంటే మనం ఇన్యా అంటాం.
ఇణి, అణ, నా, మా. ఇవి చూడండి, మనం పలికేటప్పుడు ముక్కు ద్వారా అంటాం. ఇన్యా అంటల్లో మనకి ముక్కు నుంచి వచ్చేటువంటి గాలి ద్వారా పలికేటువంటి శబ్దం. ఇన్యా, ఇణి, అణ, నా, మా అనేటువంటి పదాలు ముక్కు ద్వారా వచ్చేటువంటి శబ్దం కాబట్టి వీటిని అనునాసికాలు అని అంటాం. ఊష్మాలు, ఊష్మం అంటే స్ అనేటువంటి అక్షరం గాలిని బయటికి వదలటం ద్వారా వచ్చే పలికేటువంటి శబ్దం కాబట్టి ఊష్మము అంటాం. ఏంటవి అంటే శ, స, హ, షా కూడా. శ, ష, స, హ ఈ నాలుగు అక్షరాలని ఊష్మములు అంటాం. ఒక్కసారి మీరు మళ్ళొక్కసారి చెప్తాను వినండి, అర్థం చేసుకోండి. హల్లుల్లో 6 రకాలు. ఈ 6 రకాల్లో మొదటిది పరుషములు. ఇవి స్పష్టంగా కఠినంగా పలకబడతాయి కాబట్టి వీటిని పరుషములు అంటారు. గజడదబలు అనేవి సరళంగా మనం తేలిగ్గా అనగలుగుతాం కాబట్టి వీటిని సరళ పదాలని అంటాము. ఒత్తుఖా నుండి హా వరకు ఉన్నటువంటి 25 అక్షరాల్ని స్థిరములు అని అంటాము. నకారం ఒక్కదాన్ని ధృతము అంటాము. ధృతము అంటే కేవలం నకారం మాత్రమే. అనునాసికములు అంటే ఇన్యా, ఇణి, అణ, నా, మా అని ముక్కుతో పలుకుతాం కాబట్టి వీటిని అనునాసికములు అంటాము. శ, ష, స, హ అనేటువంటి అక్షరాల ద్వారా శ, స అనేటువంటి అక్షరాల్లో మనం నోటి నుంచి గాలి బయటకు వస్తుంది కాబట్టి, ఉస్ అనేటువంటి పదం ద్వారా వస్తుంది కాబట్టి వీటిని ఊష్మములు అంటాం. చాలా మంది కూడా గమనించండి, చాలా మంది ఇప్పుడు మనం తెలుగు పాటల్లో కానివ్వండి, ప్రసంగాల్లో కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళ మాటల్లో కానివ్వండి, ఈ శాకి, షాకి, సాకి మనకు చాలా మంది తేడా చూపట్లేదు. ఈ మూడింటిని ఒకే రకంగా పలుకుతున్నారు. అలా కాదు, ఇది శ, ఇది షా, ఇది సా, హ. ఈ నాలుగు అక్షరాల ద్వారా మాట్లాడేటప్పుడు మనకు గాలి బయటకు వస్తుంది కాబట్టి వీటిని ఊష్మములు అంటాం. ఇవి హల్లులు. ఒకసారి ఇది కూడా స్క్రీన్ షాట్ చేసుకోండి, మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంకోటి వస్తాం. ఇప్పుడు మనం అచ్చులు, హల్లులు వాటిని ఏమంటారు, వాటిలో ఏమేమి రకాలు ఉన్నాయి అనేవి మనం స్పష్టంగా చెప్పుకున్నాం. వీటికి సంబంధించి మీరేమైనా ఇప్పుడు మనం వర్ణమాలలో నిర్ధారణ అయినటువంటి అక్షరాలు ఎన్ని, వాటిల్లో అచ్చులెన్ని, హల్లులెన్ని, వాటిని ఏమంటారు, ఇవన్నీ కూడా మీకు వివరంగా చెప్పడం జరిగింది. వీటికి సంబంధించి ఏమైనా మీరు సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు దానికి సంబంధించి వివరిస్తాను. ఆ నెక్స్ట్ వచ్చేది అచ్చులు, హల్లుల తర్వాత ఉభయాక్షరాలు, సంయుక్తాక్షరం అని మొదలైనటువంటి నెక్స్ట్ ఎపిసోడ్ చెప్తాను. అందుకు నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి.
మీరందరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరూ ఆదరించండి. తెలుగును ప్రేమిద్దాం, తెలుగును కీర్తిద్దాం. నమస్కారం.